Hi hello friends, welcome to my live. Live చాట్కి join అయ్యే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రండి, వన్ అవర్ లైవ్, రండి రండి ఫ్రెండ్స్. దయి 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 దాక్షాయణి చీరకు చాలని చింతామణి వద్దు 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 దాక్షాయణి నన్నిక చంపకుమరా. హాయ్ హలో దోస్తులు, welcome to my live. Live చాట్కి join అవ్వండి. ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి బాయ్స్. One hour live. దాయి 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 దాక్షాయణి వద్దు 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 దాక్షాయణి నన్నిక చంపకుమరా. Hi hi Bhavani sister, welcome to my live sister, thank you.
ఏమైంది సిస్టర్ మీ యూట్యూబ్ ఛానల్? భారతి ఎలా? అదేం లేదు, తన ఛానలు ఏం పడింది, రిస్కీలో పడింది. వేరే వాళ్ళ వీడియోస్, వేరే వీడియోస్ ఉన్నాయంట. ఛానల్ మానిటేషన్కి వెళ్ళేటప్పుడు మనం చూసుకొని వెళ్ళాలి. తనేంటంటే చూడకుండా అట్లానే మానిటేషన్ చేయించుకునేటప్పటికే ఛానల్ అలా పడిందట. Good afternoon sister. Hi hi Ratna sister, good afternoon. Thank you sister. Tea తాగారా? నేనైతే ఇంకా టీ పెట్టలేదు, ఇప్పుడే కాదు, ఫైవ్ అవుతుంది. Hi hi, don't hide please support. లేదు. అయ్య బాబోయ్, నాకైతే బోలెడున్నాయి. మరి మానిటేషన్కి వెళ్ళేటప్పుడు చూసుకోవాలబ్బా ఎవరైనా సరే. ఛానల్ చేయడం గొప్పతనం కాదు, ఛానల్ జాగ్రత్తగా కాపాడుకోవడం గొప్ప. అమ్మా బాగున్నారా? Bhavani good evening. ఓ మీరు ఎలా ఉన్నారు? నాకు కూడా బోలెడున్నాయి. అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయి. మనకేంటంటే ఫస్ట్లో ఏమి తెలియక ఏ వీడియోలైనా నేను ఎవరు లైవ్కి వెళ్ళడం లేదు, ఎందుకంటే నాకు ఎవరు రావడం లేదు. అవును పాపం, నిజం సిస్టర్, భవానీ సిస్టర్, పాపం రత్న సిస్టర్ అందరికీ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవ్వరు రావట్లేదు. గంటలు గంటలు పెట్టినా కూడా పది పదిహేను లైకులు వచ్చేటప్పటికే ఎంత కష్టమైపోతుందో నిజంగా. మన లైవ్కి వచ్చారా లేదా అని కాదు, ఒక లైక్. భవానీ సిస్టర్ కూడా మనలాగే. హైమా సిస్టర్ మీ వీడియోస్ ఒకసారి చెక్ చేస్తా నేను కూడా. ఈ ఛానల్ చెక్ చేద్దాం రత్న సిస్టర్. అది కాదు ఇది. నేను ఇవాళ ఫోన్ చేద్దాం అనుకున్నా ఎక్కడ సరిపోయింది. ఉన్నాయి దీంట్లో కూడా కొన్ని వీడియోలు ఉన్నాయి, చూద్దాం చూద్దాం రత్న సిస్టర్. ఏమో సిస్టర్, రత్న సిస్టర్, ఒకరితో నాకెందుకు, నాకు మీరు లైవ్ షేర్ చేయండి, నేనైతే తప్పకుండా వస్తా, ఎప్పుడైనా షేర్ చేయండి. మీరు మీ అదే మీ తెలిసిన వాళ్ళకి ఎలా షేర్ చేసుకుంటున్నారో నాకు కూడా మీరు అలానే షేర్ చేయండి, ఎప్పుడైనా వస్తా నేను లైవ్కి. నేను కూడా మీరు చేస్తారు భవానీ సిస్టర్, మీరు చేస్తారు. నేను అందరు లైవ్లో చూస్తూనే ఉన్నాగా, మీరు కూడా మాలాగే వాళ్ళు వచ్చారా రాలేదా అని లేదు, అందరు లైవ్లకి వెళ్ళి సపోర్ట్ చేస్తూనే ఉంటారు బాబు. రత్న సిస్టర్ చేయండి, నో ప్రాబ్లం. ఇంకా మీకు వాచ్ అవర్ అవసరం కదా, ఎవరేమనుకుంటారు, ఎంత కష్టమో అసలు ఈ లైవ్ అంటేనే. వీడియోస్ ఏముంది, గంటకి యాభై చేసి పడేయచ్చు. లైవ్ గంట కాదు కదా, అరగంట కూడా చేయలేకపోతున్నాం ఈ లైవ్. లైవే ప్రాబ్లం.
అయ్యో భగవంతుడా, నేను ఇప్పుడు మానేసా, అందరికీ లైవ్కి వెళ్ళట్లే వెళ్ళట్లేదా? ఎవరికైనా బాధేస్తుందబ్బా, అందరూ వీడియోలు చేస్తున్నారు, అందరూ లైవ్లు చేస్తున్నారు, అందరికీ సపోర్ట్ చేస్తే ఎంత బాగుంటుంది. ఏమవుతుంది సపోర్ట్? అదేముంది, అదేమన్నా డబ్బులా? లేకపోతే మన టైం, ఒక్క లైకు ఒక నాలుగు మెసేజ్లు, అంతకంటే ఏమి ఉండదు కదా. నేను నాతో మాట్లాడకపోయినా నా ఛానల్లో సబ్స్క్రైబ్ ఉన్నారంటే నేను వాళ్ళ లైవ్కి వెళ్ళి కనీసం లైక్ అయినా ఇచ్చొస్తా, నాదది. వాళ్ళు వచ్చారా లేదా, నా లైవ్ చూస్తున్నారా లేదా నేను అస్సలు అనుకోను. ఇదిగో అయితే సక్సెస్ అవుతాం, లేకపోతే లేదు. మన సక్సెస్ గురించి కాదు. ఏమవుతుంది లైకు, ఒక్క లైకు. కొంతమంది అయితే లైక్ ఇస్తారు, ఆహా లైక్ ఇవ్వరు, కామెంట్ ఇస్తారు. ఎందుకు అలా? ఏమవుతుంది లైక్ ఇస్తే? ఏమైనా ముందుకెళ్తారని భయమా? చిచ్చి, ఎందుకు ఇలా తయారవుతున్నారు మరి? ఏమన్నా యూట్యూబ్ చెప్పిందా మీరు కామెంట్ ఇస్తే చాలు? సరే హైమా సిస్టర్, సరే భవానీ సిస్టర్, మీరు లైక్ ఇవ్వకపోయినా పర్వాలేదు కామెంట్ ఇవ్వండి చాలు అని చెప్పిందా యూట్యూబ్ ఏమన్నా? చెత్త. ఏం లేదు, ముందుకెళ్తారేమని భయం. ఇక్కడేదో లక్షలు లక్షలు వస్తున్నాయి అని ఒక నేను ఇప్పుడు చేద్దాం రత్న సిస్టర్, చేద్దాం అనుకున్నా ఏంటో అనవసరంగా లైవ్ పెట్టా. మీరు లాంగ్ వీడియోస్ పెట్టండి సిస్టర్. వామ్మో, ఉన్నాయి కూడా లాంగ్ వీడియోస్. నాకు వాయిస్ ఇవ్వడానికి ఎక్కడ టైం సరిపోక వాయిస్ ఇవ్వాలి. ఏదో ఒకటి వెళ్తుంటా కదా, ఎక్కడ ఒక త్రీ మినిట్స్ వీడియో తీస్తా నేను, కానీ దానికి వాయిస్ ఇవ్వడం కష్టం అన్నమాట. Don't hide please support, live like ఇవ్వండి, సపోర్ట్ చేయండి వాయిస్. అయితే మార్నింగ్ అయిన తర్వాత వాయిస్ ఇచ్చి పెట్టండి అంతే అంటారా? అప్పుడు పెడదాంలే అయితే, అన్ని లాంగ్ వీడియోలు ఒక్కోటి ఒక్కోటి చేసి అప్పుడు పెడదాం. ఎటు ఈ లైవ్ ఇప్పుడు ఏడుస్తున్నాంగా, చాలే. Don't hide please support. Kannayya వచ్చేటప్పటికి ఒక గంట పెడదాంలే, ఇక కుదరదు అని చెప్పి పెట్టాను సిస్టర్. ఒకసారి కాల్ చేస్తాం మీకు. ఈ ఛానల్ కూడా ఒకసారి చెక్ చేద్దాం, ఏమైనా కాపీ రైట్స్ ఉన్నాయో లేకపోతే. అసలు first of all blue blue ఇచ్చింది అందరికి. ఇంతకుముందు ఇక్కడ మానిటేషన్ అదే ఇది బ్లూ తీయడానికి ఉంది, ఇక్కడేమో ఇప్పుడు తీయడానికి రావట్లేదు, ఏమైందో ఏమో. Don't hide please support. ఒక్కసారే వస్తుంది సిస్టర్ వ్యూస్ అనేది, రెండోసారి రావట్లేదు. సరేలే, పెట్టాక ఒక గంట చేసి వదిలేద్దాం. Don't hide please support.
ఏం పర్వాలేదు. మొత్తం ఇంటూ కొట్టేయండి వచ్చు. ఆ క్రోమోలోకి వెళ్తే ఇదనేది అదే సెట్టింగ్ ఉంటుంది, ఆ సెట్టింగ్ అనేది రావట్లేదు. అది ప్రాబ్లం. అమ్మాయి అయితే ఊరు వెళ్తా వీడియో చేసి పెట్టి వెళ్ళింది. అత్తయ్య గారు ఒకవేళ ఎప్పుడన్నా ఇచ్చినా అది బ్లూ ఇలా తీసుకోవాలని చెప్పి వీడియో పెట్టిపోయింది, కానీ రావటం లేదు సిస్టర్. నేను అదే అనుకున్నా, ఇంకివ్వద్దులేమ్మా బ్లూ, ఇప్పుడు మన నలుగురు కంటే ఇచ్చినా పర్వాలేదు. ఇంకా ఇంకా ఎవరికన్నా ఇచ్చి ఉంటాను, ఎందుకు అలా. అందుకని అసలు బ్లూ తీసేద్దాము, ఏదో మన నలుగురు గురించి మొత్తాన్ని తీసేస్తే. Don't hide please support. అమ్మాయి ఫోన్ చేసింది. నాకు ఇప్పుడుగా ఉన్న బాబుని వాళ్ళు నాకు ఇప్పుడు క్లోజ్ చేయండి వెంటనే కాల్. సరే చేస్తాలే. లైవ్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు.